యేసుక్రీస్తు నామంలో ప్రియులారా, the Gospel of Salvation YouTube channel మరి స్థానిక సంఘాలకు, సార్వత్రిక సంఘానికి, అలానే విశ్వాసులకు, సకల పరిశుద్ధులందరికీ కూడా మరి మరొకసారి మేమంతా కూడా శుభాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క సమయాన మరి ఒక చక్కని మధురమైన పాటతో మరి మన ముందుకి మరి సహోదరి జ్యోతి సిస్టర్ వచ్చారు. కాబట్టి ఈరోజు తనతో కలిసి దేవుణ్ణి ఆరాధించడానికి దేవుడు మనకి తన కృపను దయచేయలాగున చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయానికి పాసం చేరుస్తున్నాం ప్రభా. నాయన మరి ఈ దినమంతా మీరు చేసిన సాయం అంతటికే వందనాలు. అంతేకాకుండా ప్రభా మరి గత లైవ్ను కూడా ప్రభా మరి మీరు దీవిస్తూ వచ్చారు తండ్రి నాయన. మరి దాదాపు ఈ మధ్యకాలంలో మరి నాయన కొన్ని వేల మంది చూస్తున్నారు. వారిలో మీరే ఆత్మకార్యం జరిగించండి. ఈ యొక్క సమయాన్ని ప్రభా మరి ఈ లైవ్ను కూడా దీవించండి. పాడే పాట, ధ్యానించేటువంటి ఆ యొక్క చిన్న వాక్యాన్ని మీరే మాకు ఆశీర్వాదకరంగా, అనేకులకు రక్షణకరంగా మీరే మార్చుకోండి. నీకే వందనం చెల్లిస్తూ మా స్వరాలను కూడా ముట్టండి, స్వస్థపరచండి. నీకు అట్లా కృప చూపించమని నీ రక్త ప్రోక్షణ కిందికి వస్తూ యేసుక్రీస్తు నామంలో. ఈ యొక్క సమయాన మన మధ్యలో ఉన్నటువంటి సిస్టర్ పాట పాడతారు. తనతో నేను కూడా ఈరోజు కలిసి పాట పాడడానికి ప్రయత్నం చేస్తాను. సిస్టర్ పాడండి.
ప్రైజ్ the lord అండి. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా.
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా.
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా.
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా.
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా.
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకి ఎదురు చూస్తున్నాను.
నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను.
తప్పక చేస్తావని నిన్ను నమ్మి,
తప్పక చేస్తావని నిన్ను నమ్మి,
నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా.
నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా.
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్ముకున్నానేసయ్యా.
నమ్ముకున్నాను. వారు ఎవరయ్యా?
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడని ఆశ్రయించాను.
నిందలు అవమానాలు సహించాను.
నీ వాగ్దానములను చేతపట్టి,
నీ వాగ్దానములను చేతపట్టి,
నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా.
నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా.
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మియున్నానేసయ్యా.
నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా.
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
అద్భుతం చేయమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా.
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితం, నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా.
స్తోత్రం అండి. హల్లెలూయా.
Thank you sister. Sister ఓ పర్వాలేదా? మంచిగా వచ్చిందా?
ఓకే, మంచిగా వచ్చింది.
నా వాయిస్ మంచి మీకు కట్ అయిందా ఏమన్నా?
వినిపించింది. అయితే రెండో పారలో కొంచెం ఒక కాడ డ్రాప్ అయింది.
ఓకే.
ఫస్ట్ వచ్చింది.
మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామా మరి?
రెండోది మాత్రం డ్రాప్ అయింది కొంచెం.
డ్రాప్ అయింది. ఇంకోటి మీ వాయిస్ కూడా కట్ అవుతుంది సిస్టర్, ఎందుకు?
అవునా? నేనైతే ఇవాళ అసలు నెట్ కూడా వాడలేదండి.
ఇప్పుడు బాగా వస్తుంది, దగ్గర పెడితే బాగా వస్తుంది. కొంచెం లాంగ్ డిస్టెన్స్ లో పెట్టినప్పుడు కొద్దిగా అది కొద్దిగా ప్రాబ్లం అవుతుంది.
డిస్టర్బెన్స్.
మనకి ఇది బాగానే పర్లేదు, కామెంట్స్ పెడతా ఉన్నారు. సిద్ధి సిస్టర్ పెట్టారు. తర్వాత ఇంకా okay, thank you, thank you, thank you very much. మీ అందరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామా సిస్టర్ ఏమన్నా?
ఓకే. ఓకే.
సిస్టర్ మళ్ళీ ఒక్కసారి ఈసారి ఒక్కసారి ట్రై చేద్దాము. Okay, right. దయచేసి మళ్ళీ ఒకసారి ఈ సాంగ్ని వన్ బై వన్ మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. ఓకే సిస్టర్, పాడండి.
Praise Lord. నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా.
నీ వంటి వారు లేరయ్యా.
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా.
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా.
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా.
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను.
నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను.
తప్పక చేస్తావని నిన్ను నమ్మి,
తప్పక చేస్తావని నిన్ను నమ్మి,
నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా.
నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మియున్నానేసయ్యా.
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా.
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడని ఆశ్రయించాను.
నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడని ఆశ్రయించాను.
తప్పక చేస్తావని నిన్ను నమ్మి,
తప్పక చేస్తావని నిన్ను నమ్మి,
నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా.
నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా.
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా.
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా.
నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా.
యేసయ్యా. స్తోత్రం అండి. హల్లెలూయా.
Thank you. Thank you sister. Thank you. ఈ యొక్క సమయాన మరి మనకు కామెంట్స్ కూడా వచ్చాయి. చాలా చాలా ధన్యవాదాలు. మరి కామెంట్ చేసిన వారందరికీ కూడా మరి వందనాలు తెలియజేస్తూ వచ్చారు. Thank you చెప్తూ వచ్చారు. ప్రైజ్ the lord చెప్తూ వచ్చారు.
Thank you. Praise
మీ అందరికి కూడా ధన్యవాదాలు. ఈ యొక్క సమయాన జస్ట్ ఒక చిన్న వాక్య భాగాన్ని చూసుకొని మనం ఈ లైవ్‌ని క్లోజ్ చేద్దాం.
మరి దేవుని వాక్యంలో మనము ఈ దినాన్ని వచ్చేసి ఒక చిన్న ఒక ఇన్సిడెంట్‌ని మనము తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. బైబిల్‌లో మరి ఎన్నో సత్యాలు ఉన్నాయి. అయితే అందులో అంటే బైబిల్‌లో ఉన్నటువంటి ప్రతి అక్షరం, మరి ప్రతి పొల్లు, ప్రతి సున్నా అవన్నీ కూడా సత్యాలే. అయితే అందులో మరి యేసుక్రీస్తు ప్రభు మరి చెప్పినటువంటి ఉపమానాల్లో ఒక ఉపమానం ఏంటంటే, మరి ద్రాక్ష తోటను గురించి యేసుక్రీస్తు ప్రభు ఒక ఉపమానం అని చెప్తాడు. అయితే అందులో యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఆ ఉపమానంలో మరి ఉదయము 6 గంటలకి ఒకసారి వెళ్ళి మరి కొంతమందిని పనికి కుదుర్చుకుంటాడు. అయితే వారితో ఏమని చెప్తాడంటే, నేను మీకు ఈ దినమంతా కలిపి ఒక దేనారము మీకు ఇస్తాను అని చాలా స్పష్టంగా వాళ్ళకి చెప్తాడు. అయితే వాళ్ళు దానికి ఒడబడి ఆ దినమంతటికి ఒక దేనారానికి ఒడబడి వాళ్ళు ఆ ద్రాక్ష తోటలో పనిచేయడానికి వెళ్తారు. అలా యేసుక్రీస్తు ప్రభు 9 గంటలకు, 11 గంటలకు, 2 గంటలకు, 3 గంటలకు, చివరికి 5 గంటలకు అలా కొంతమందిని ఆ ద్రాక్ష తోటలోనికి పంపిస్తాడు. అయితే అలా వచ్చిన వారందరికి కూడా ఒక్కొక్క దేనారంని ఇస్తానని చెప్పి వాళ్ళతో మరి మాట్లాడి వాళ్ళని తోటలోనికి పంపిస్తాడు. అయితే ఆ పని అంతా అయిపోయిన తర్వాత 6 గంటలకు ఆ ఇంటి దాసుని పిలిచి వీరందరికి కూడా వారికి రావాల్సినటువంటి జీతాన్ని ఇచ్చేసేయని ఆ దాసునికి చెప్పినప్పుడు, మరి ఆ దాసుడు చివరిగా 5 గంటలు వచ్చిన వారికి ఒక దేనారం అనేది ఇస్తాడనమాట. ఇచ్చినప్పుడు ఉదయం వచ్చిన వారు ఏమనుకుంటారంటే, ఇప్పుడు ఒక గంట ముందు వచ్చి పని చేసిన వీళ్ళకి ఒక దేనారం ఇస్తూ వచ్చాడు. అయితే మనం దినమంతా ప్రయాసపడినాం కాబట్టి మనకు కొంచెం ఎక్కువ దొరుకుతుంది అని చెప్పి వాళ్ళు ఆశపడతారు. అయితే ఆ యజమానుడు అలా ఇయ్యకుండగా అందరికి కూడా ఒక్కొక్క దేనారమే ఇస్తాడనమాట. ఇచ్చినప్పుడు ఉదయం వచ్చిన వాళ్ళు మొఖం చిన్నబుచ్చుకొని ఆ యజమానుని మీద మరి వాళ్ళు అలిగేవారుగా ఉంటారనమాట. అయితే అప్పుడు ఆయన అంటాడు, మరి స్నేహితుడా, ఎందుకు నువ్వు ముఖాన్ని చిన్నపుచ్చుకున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు వ్యసన పడుతున్నావు? నువ్వు నా దగ్గర ఒక దేనారానికే కదా ఒడబడ్డావు. నీకు ఏదైతే ఇస్తానన్నానో దాన్ని ఇచ్చాను కదా! మరి నా సొమ్ము నా ఇష్టం వచ్చినట్టుగా నేను చేయడము నీకు కడుపు మంటగా ఉందా? నీ సొమ్ము నువ్వు తీసుకొని వెళ్ళిపో అని చెప్తాడనమాట. అయితే ప్రియులారా, ఈ విషయాన్ని నేను ఈరోజు లైవ్‌లో ఎందుకు చెప్తున్నానంటే, దేవుని వాక్యాన్ని మరి దేవుని నమ్మినటువంటి మనము ఎలా ఉన్నా కూడా దాన్ని మరి అది ఒకవేళ మనకి సరిపోని విధానంలో ఉంటే కూడా దాన్ని మంచిగానే తీసుకుంటాం. ఎందుకంటే మనం దేవుని నమ్మాం కాబట్టి. కానీ దేవుని నమ్మని వాళ్ళకి ఇలాంటి ఉపమానాలు ఎలా అర్థమవుతాయంటే అది తప్పుగా కనిపిస్తుంది.
ఈ ఉపమానం విన్న వాళ్ళు ఎవరు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయరు. ఇంకొకటి, ఆ యజమానుని కూడా ఒప్పుకోరు. ఆ యజమానుని చెడ్డోడనే అంటారు. అయితే దేవుని నమ్మినటువంటి మనకు, దేవుని నమ్మనటువంటి వాళ్ళకు అర్థమయ్యే విధానం వేరేగా ఉంటది. కాబట్టి మనం మొదట దేవుని వాక్యాన్ని చదివినప్పుడు ఎప్పుడైనా సరే దేవుని నమ్మని వాళ్ళకి ఎలా అర్థమవుతుందో దాన్ని మనం గ్రహించాలి. ఆ తర్వాత దేవుని నమ్మినటువంటి మనకి ఎలా అర్థమవుతుందో గ్రహించి ఆ రెండింటిని మనము మరి క్యాలిక్యులేట్ చేసి దాన్ని సరైనటువంటి విధానంలో సమాజంలోనికి తీసుకెళ్ళాలి. కాబట్టి అలా ఎప్పుడైతే మనం తీసుకెళ్తామో అప్పుడే ఈ సమాజంలో మరి దేవుని వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోవడానికి, మరి రక్షణలోనికి రావడానికి మరి ఎంతో అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అలాంటి విధానంలో మనకు దేవుడు సహాయం చేయనుగాక. మరొక లైవ్‌లో మరొక చక్కని మధురమైన పాటతో, చక్కని వాక్యాంశంతో మీ ముందుకు రావడానికి దయచేసి మా కోసం, మా కుటుంబాల కోసం, ఈ ఛానల్లో పరిచర్య చేస్తున్నటువంటి వారి కోసం, వారి కుటుంబాల కోసం, మీ యొక్క వ్యక్తిగత, కుటుంబ, సంఘ, సమాజ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలని మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మనవి చేసుకుంటున్నాం. చివరి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ యొక్క సమయాన్ని ప్రభా మరి చెప్పిన వాక్యాన్ని బట్టి వందనాలు. నువ్వు ఏదైతే ప్రభా మరి వాళ్ళతో ఒడబడినావో దాన్ని ఇచ్చావు కాబట్టి అది సత్యం. అయితే అది అందరికీ అర్థం కాదు కనుక దాన్ని గ్రహించడానికి మీరు కృప చూపించండి, సహాయం చేయండి. ఆ విధంగా ప్రభా మరి ఈ యొక్క సమయాన్ని జ్యోతి సిస్టర్ని బట్టి వందనాలు. వాళ్ళ ఇంట్లో ప్రభా మరి ఆ యొక్క వాళ్ళు ఏదైతే బాధలో ఉన్నారో ఆ బాధలో నుండి కూడా మీరే విడిపించండి. వారికి శాంతి సమాధానాన్ని దయచేయండి, కృప చూపించండి. ఈ లైవ్ దీవించండి, చూసిన వారిని కూడా ఆశీర్వదించండి, అనేకులను రక్షణను నడిపించండి. నీకే వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరికి తోడైండి నడిపించును గాక. ఆమేన్. Thank you. Thank you for watching. God bless you all. మీరు కూడా ఈ విధంగా మరి దేవుణ్ణి మరి మహింపరచాలనుకుంటే, దేవుడు ఇచ్చినటువంటి పరిశుద్ధాత్మ వరాల చేత దేవుణ్ణి ప్రకటించాలనుకుంటే, ప్రతిరోజు The Gospel of Salvation YouTube ఛానల్లో జరిగేటువంటి లైవ్స్‌లో డిస్క్రిప్షన్‌లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా జాయిన్ అయ్యి దేవుణ్ణి ప్రకటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. Thank you for watching. God bless you all. Thank you, sister. Thank you. Praise Lord, sister. Praise Lord.
Praise Lord.
అలానే కామెంట్ చేసిన వారికి కూడా ధన్యవాదాలు.